బెల్లంపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు బాల్కసుమన్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు ఇచ్చిన హామీలను అమలు పరచకుండా ప్రజలను మోసం చేస్తుందన్నారు ప్రజా సమస్యలపై ప్రభుత్వంతో పోరాడటానికి పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని కోరారు ముఖ్యంగా మనం ఇవాళ పెట్టుకున్నటువంటి సన్నాహక సమావేశం సందర్భంగా ఇరవై ఏడవ తేదీనాడు జరగబోయేటటువంటి బహిరంగ సభకు మీరంతా పెద్ద ఎత్తున తరలి రావాలని ఆ దిశగా సమగ్రమైనటువంటి ప్రణాళికను రూపొందించుకోవాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ రీసెంట్గా రెండు మూడు సర్వేలు వచ్చినాయి ఆ సర్వేలలో బెల్లంపల్లి నియోజకవర్గం కానీ చెన్నూరు నియోజకవర్గం కానీ ఈ తూర్పు ఆదిలాబాద్ నియోజక జిల్లాలో ఉన్నటువంటి ఐదుకి ఐదు నియోజకవర్గాలు కాగజ్ నగర్ మంచిర్యాల బెల్లంపల్లి చెన్ను రాష్ట్రోభ ఐదుటికి ఐదు బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా పుంజుకున్నది ప్రజల్లో మంచి పేరు వస్తున్నది గతంలో పదేళ్లలో ఈ ప్రాంత అభివృద్ధికి బిఆర్ఎస్ఏ బాగా పనిచేసిందని చెప్పి ప్రజలు బ్రహ్మాండంగా బిఆర్ఎస్ పార్టీని గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బిఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారని ఈ మధ్య రెండు మూడు సర్వేలు వచ్చినాయి కాబట్టి వాతావరణం అనుకూలంగా ఉంది మంచిగా ఉంది మంచిగా పనిచేసుకుందాం ఇంతట్లా జూన్లనో జూలైలో ఆగస్టులో బహుశాన్ని పెట్టడే రేవంత్ రెడ్డి భయపడుతున్నట్టున్నాడు తప్పిపోయి కనుక స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి మొన్న మా గెలుపు కోసం మేము మేము గెలవాలని చెప్పి మీరంతా బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎట్లా పనిచేసిర్రో అంతకు రెండింతలు మీరు ఎంపీటీసీలు కావడానికి మీరు సర్పంచ్లు కావడానికి మీరు కౌన్సిలర్లు కావడానికి మీకోసం మేము కూడా చిన్న నేను మేము కొంతమందికి అనుమానాలు ఉండొచ్చు అన్న పోయినరు వాడు వస్తున్నా ఓడిపోవడం మరి పది సంవత్సరాలు తెలంగాణ రథసారధి తెలంగాణ కోసం తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు మరి పెట్టి మరి తెలంగాణ సాధించినటువంటి గొప్ప నాయకుని చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మరి ప్రజలు పది సంవత్సరాలు పది సంవత్సరాలు మరి మనకు అవకాశం కనిపించారు ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు మనం తీసుకోవడం జరిగింది అసలు ప్రజలు ఎవరు ఊహించలేని పరిస్థితుల్లో ప్రజలు ఎవరు ఊహించలేని పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి చాలా కార్యక్రమాలు కేసీఆర్ గారు ఈ ప్రజలకు అందించారు తెలంగాణ ప్రజలకు కళ్యాణ లక్ష్మి ఇస్తామని లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పద్నాలుగులో చెప్పలేదు రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో కేసీఆర్ గారు చెప్పలేదు అట్లా చెప్పని విషయాలు చాలా విషయాలు చాలా సంక్షేమ పథకాలు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినప్పటికీ కూడా మరి మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఇంతకంటే మరి ఎక్కువ ఆశించి ఒక పక్క మన మీద ప్రజలకు కొంత అసూయ గలగడం ప్రజలకు ఇంకా ఆశ పెరగడం ఇవన్నీ కూడా మన ఓటమికి కారణమైనట్టు మనం ఇలా ఆలోచించవలసిన అవసరం ఉంది ప్రజలు